సీఎం రేవంత్ని కలిసిన వివేక్ వంశీకృష్ణ, ఇక వాళ్ళు వేసుకుంటారు పేపర్ వాళ్ళదే వాళ్ళదే, ఇక ఈ గమ్మత్ అనిపిస్తుంది మనకు. వాళ్ళ అన్న ఎమ్మెల్యే, తమ్ముడు ఎమ్మెల్యే, కొడుకు ఎంపీ, కుటుంబాలు. నేనేమంటా, ఆ రోజు kcr కుటుంబం, kcr కుటుంబం, kcr కుటుంబంలో 4 ఉద్యోగాలను మాట్లాడినాం కదా, ఇవాళ మాట్లాడాలి కదా. ఎవరైతే ఏంది, ఇవాళ ఒక్క కుటుంబంలో 3 ఉద్యోగాలు రాలే వీళ్ళకి. komati reddy brothers ఇద్దరు లేరా? ఖమ్మంలో మంత్రి వియంకుడు లేడా? రఘువీర్ రెడ్డి, జైవీర్ రెడ్డి ఎంపీ ఒకళ్ళు, ఎమ్మెల్యే ఒకళ్ళు, భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం, అలా బ్రదరు ఇవాళ ఎంపీ. ఇక ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంట్లో ఆ భార్య భర్తలు మంచిగా ఏమంటారు, పార్వతీ పరమేశ్వరుడు లెక్క ఇద్దరు చెరొక్క పదవి పెట్టుకొని మంచిగా ఒకళ్ళు మంత్రి ఒకళ్ళు ఎమ్మెల్యే. ఇక వేరేటోడు కావద్దు. నేను అనేది ప్రజలను అంటలేను, ఇక్కడ కూడా వాళ్ళు వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వచ్చు కదా. కష్టపడ్డ కార్యకర్తలు, జెండాలు మోసిన వాళ్ళు ఉన్నారు కదా నాయకులు. పాపం వాళ్ళు ఎల్లకాలం పార్టీ కోసం పనిచేసుకుంటే సావాలనేనా, లాస్ట్ దాకా చచ్చుడేనా, ఆ కుటుంబాలేనా? ఇక ఎవ్వరు అవసరం లేదా? ఇక ఏమైతుందా, ఒక పేదోనికో టికెట్ ఇచ్చివని, లేపివని, అవకాశం ఇచ్చివని, ఆ బలహీన వర్గాలోనికి అవకాశం ఇస్తే వాడు లేస్తే రేపు పొద్దున ఆ చెట్టు కింద, అంటే వాడు మంచోడైతే ఓకే, కానీ ఆ చెట్టు కింద ఇంకో నలుగురు ఎదుగుతారు కదా, నాయకత్వం పెరుగుతుంది కదా. ఇప్పటి వరకు అసెంబ్లీ గేటు దాకని కులాలు ఉన్నాయంటే మీరు నమ్ముతారా? మీకు కూడా తెలవాలి అది. ఇప్పటిదాకా అసెంబ్లీ గేటును టచ్ చేయని కులాలు ఉన్నాయి, అసెంబ్లీ ఎక్కడుంటుందో తెలియని కులాలు ఉన్నాయి, రాజ్యాధికారానికి దూరంగా ముక్కి మూలిగి బతుకుతా ఉన్నాయి. ఈ దేశంలో మేము పుట్టింది ఈ అడక తినే బతికేనా మాది, ఇందుకేనా మేము ఉండేది, మమ్మల్ని ఎవడు అభివృద్ధి చేయడా, మా పేరు చెప్పుకొని దొంగలు దోసుకుంటా సీట్లు, ఓట్లు, పదవులు అన్ని వాళ్ళకైనా అని చెప్పి బాధపడే వర్గాలు చాలా ఉన్నాయి. ఈ ఆలోచన మనం కలగాలి. మనకు వద్దా రాజ్యాధికారం? ఎంతమంది ఉద్యమాలు చేస్తారు? బీసీల ఉద్యమం అని జాజాల శ్రీనివాస్ గౌడ్, ఇటుపక్క డిఎస్పీ ఉద్యమం అని చెప్పి విశారదన్ మహారాజు, ఇంతమంది చెప్తే కూడా మనకి ఇవన్నీ ఎక్కాయి. అప్పుడు మాత్రమే మంచి అనిపిస్తుంది, విన్నప్పుడే గమ్మత్ అనిపిస్తుంది, చూసినప్పుడు ఏ మనకు వద్దా రాజ్యాధికారం అనిపిస్తుంది. తర్వాత మనకు యాదకుండదు, వానికో వీనికో ఉడిగం చేయనికి పోతాం, సప్పుడే అన్ని మలుచుకొని ఉడిగం చేస్తాం. ఇక నేను చెప్పేది అది. వాళ్ళు మాత్రమే ఎదుగుతున్నారు కుటుంబాలు. ఇలా కాంగ్రెస్లో ఎన్ని కుటుంబాలు వచ్చినాయి? మొన్న బీఆర్ఎస్లో ఒక్క కుటుంబం అంటే కదా, ఇలా కాంగ్రెస్ అన్ని కుటుంబాలే కదా. అప్పుడు కూడా వచ్చిర్రు. తలసాని శ్రీనివాస్ యాదవ్ కొడుకు సాయి కిరణ్ టికెట్ తీసుకుండు, అది వేరే విషయం. అప్పుడు కూడా ఒక 2-3 కుటుంబాలు వచ్చినాయి, రాలేదని నేనేం చెప్పా. ఇలా కాంగ్రెస్లోనే ఉన్నాయంటే అట్లేం లేదు, అప్పుడు కూడా ఉన్నాయి.